మొత్తం లైన్ షాపులన్నీ నాయే. 55,000 55,000 పెట్టుబడి పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయి చూడండి అన్నీ, చాలా చాలా బాగుంది.
నిజమే అనుకుంటారు అందరూ. నిజమే అనుకుంటారు. ఇంక పో, ఇంక చాలులే పో.
ఈ షాప్ కూడా నాది. చూడండి ఎంత బాగున్నాయి. ఈ గిన్నెలు బాగున్నాయి. సాహిత్యం ఇలాంటి గిన్నె కొనుక్కుని మనం వీడియోలు చేసుకోవాలి.
ఎంతమ్మా గిన్నె?
గిన్నె ఎంతమ్మా?
ఏమైనా రాలేదు.
షాపులో ఎవరూ లేరు.
ఒకసారి టిఫిన్ చేస్తున్నారు.
ఇప్పుడు మధ్యాహ్నం భోజనం టైంగా ఎవరు లేరు.
ఓహో
ఇప్పుడు ఎత్తకపోవడానికి నీకు వీలు, ఎత్తుకొని పో.
అదే వద్దులే.
ఇప్పుడే నీకు కరెక్ట్ సమయం, మళ్ళా దొరకదు మిత్రమా.
ఏమంటే చూసారా, తప్పు చేయమని చెబుతున్నాడు మరి సాహిత్యం ఏంటంటే తప్పు చేయమని చెబుతున్నాడు నన్ను.
నీకు అలవాటు ఉంది కాబట్టి నేను చెబుతున్నా.
నాకు అలవాటు ఏమీ లేదు.
మొన్న మామిడికాయలు తీసుకొని పోయినావు ఆడ చెట్లకి.
నువ్వు అన్ని వీడియోల్లో మామిడికాయలు మామిడికాయలు అనకే 2 మామిడికాయలు నేను పచ్చడి పట్టుకున్నాను. నీ మొఖాన్ని పచ్చడే పెట్టాను.
మరి నువ్వు దొంగతనం చేసినావు కాబట్టి నేను చెప్తున్నా.
అవును, చెట్టు నన్ను అంతరాత్మ కేకేసింది, లక్ష్మమ్మ 2 కాయలు పట్టుకెళ్ళి పచ్చడి పట్టుకోవాలి.
ఇప్పుడు కూడా అంతరం. ఇది కృష్ణుడి బొమ్మ తీసుకో.
కలర్ఫుల్గా ఉన్నాయి.
ఏ కృష్ణ,
పాదాభి వందనాలు.
అబ్బా దండం పెట్టుకుంది దేవుడికి. అందుకే ఆ దేవుడు నిన్ను కాపాడుతాడు.
చూడండి ఫ్రెండ్స్, పిచ్చెక్కి ఇట్లా షాపుల చుట్టూ తిరిగి అడుక్కుంటుంది.
వీడు పెద్ద పిచ్చోడు, వీడు పెద్ద పిచ్చోడు, నాకు పిచ్చెక్కిందండి.
చేపల చుట్టూ తిరిగి బడేలు మన అడుక్కొని బతుకుతుంది పాపం. బడేలు రాని.
ఎవరు బడేలు రాజా,
అడుక్కుంటున్నావా నువ్వు?
అయ్యయ్యో, షాపుల వాళ్ళు ఎవరైనా మరి హెల్ప్ చేసిరా లేదా నీకు?
బడేలు రాజా, బడేలు రాజా.
అడుక్కుంటున్నావా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షాపుల దగ్గర అడుక్కుంటున్నాం మన బడేలు రాని.
Oh my God,
బడేలు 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 ఇలా చూడు.
ఏంటి ఊస్తారు ఇలాగా?
అయ్యయ్యో
ఏ మీ శబ్దం రావట్లేదు? నో శబ్దం.
చూడండి, చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తుంది.
బాగుంది. ఎంత? 70 అంటే
70 రూపాయలంట.
7
70. అయ్యో, శవం 10 రూపాయలకి వస్తాయి మా పక్కన.
10 రూపాయల. ఇదిగో ఆమె అంతే.
మా పక్కన అయితే 20 రూపీస్కి వస్తాయి.
उनके घर के बाजू में 10 रुपए के बेच रहे कहते
मेरे को दिलाओ 500 पीस दिलाओ।
500 కంటే
दिलवाओ।
500 నువ్వు ఇస్తావు నాకు?
हाँ मैं ఉన్నా मेरे को।
ఏమంటాడు?
ఆయనకి 500 రూపాయలకి కావాలంట.
500 కావాలా?
కాదు, 500 ఇస్తారా?
ఒక బొమ్మ 500 నాకు ఇస్తాను.
500 ఇస్తారంట నీకు.
నేనేమన్నా వాళ్ళ ఇంటి పక్కన
విన్నావా బడేలు?
అమ్మా బోలో 1000 दो।
కాదు, నీకు 500
ఏంటి బూలే కిస్కేనే కస్కానా కండికడి మహాకట్ట సంగప్పను ఉంగున్న ఎంగంతగానే చెంగేసిన సంగడిగి
బడేలు, నీకు 500 ఇస్తారంట.
నేనేమన్నా అంటే
కింగింత పంగైనా ముంగుసుకుని ముంగుచ్చున్నాడు సంగుడు.
అంగది ఎంగరకల బంగాస ఇంగింది.
అంగలాగే ఉంటుంది మంగంగా.
నేనేమన్నా ఆయనతో చెప్పనా, అది అర్థం కాలేదు నీకు.
చెప్పు.
నేనేమన్నా అంటే వాళ్ళ ఇంటి పక్కన 10 రూపాయలే అంట అన్న, నాకు 500కి కావాలంటండి ఇప్పుడు.
మరే నో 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 10 అని నేను అనలేదు.
मैं वही बोल रहा हूँ।
నో, వీడన్నాడు, వీడన్నాడు. ఓకే, అంటే అన్ని షాపులోనే యుద్ధం పెట్టింటారు మీరు.
ఇంక బా
అలాగే నాటుకుంటారు, నాటుకు. నువ్వు నా కళ్ళజోడు నీకు ఇచ్చినందుకు పాపం అయిపోయింది నాకు.
సరేదా, ఇంకరా పోదాందా.
కానీ బాగున్నాయి. ఏంటి 70 అంట.
వద్దుదా, మనకి దొంగతనం చేయబాకు, వద్దుదా, పక్కనే ఉన్నారు వాళ్ళు. దా దా.
నీకు ఇచ్చి కొట్టానంటే.
మళ్ళీ ముఖం పగిలిపోతుంది మరి.
దా, అందరు నిన్నే చూస్తారా దా. యో దొంగతనం చేయకూడదు అన్నాక వాళ్ళు చూస్తాండ్రు దా, మనుషులు చూస్తాండ్రు.
ఈ చిప్పు తీసి కొడతాను మరి. నువ్వు ఏమైనా దొంగతనం అన్నావు, దొంగతనం అన్నావంటే అప్పుడు దొంగతనం అంటే నాకు కోపం ఇంకా.
అదే మాటలు ఎక్కువ తక్కువ మాటలు అంటే అయ్యే. అదో ఆ చెరువులో దోసేస్తా నిన్ను ఇప్పుడు దేశపోయి.
అలాగే నన్ను వస్తే నేను కూడా తీసుకెళ్తాను కూడా.
ఇదిగో ఏమో చూడు,
దేవతగా రాజు పిల్లలు బాగా డబ్బులు రావాలండి, సరే వీడికి సాహిత్యకి బాగా రావాలి, నా చరణబాబు కూడా రావాలి, నాకు కూడా రావాలి.
దేవత దండం పెట్టుకో.
వీడికి సాదాగా వందనాలు.
దా మంగజాలు దండం పెట్టుకుంది.
నీకు పాడేస్తున్నారు అన్నీ.
చేసే అన్ని దొంగ పనులు.
ఏ రాజు దగ్గర నేను చెప్పమంటే నువ్వు నాకు నువ్వు ముసుగుతున్న వాళ్ళు వస్తున్నావు. నువ్వు
ఏమండి ఇప్పుడు ఆడ దొంగ పని చేయాలని చేయలేదా చెప్పండి మీరు? ఆయన చూసిండు పక్కన ఆయన
చెప్పమని చెప్తాను ఆయన.
చేసిండు అదిగో నవ్వుతుండు ఆయన. ఇదిగో ఇట్రా చెరువు కాడికి రా, నిన్నే చెరువులో నెట్టేస్తా నిన్ను.
ఉండు ఒకసారి చూపించి నేనంటే నా చేతితో పాటు నేను కూడా లాగేస్తాను దాంట్లో. బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, మన బడేలు రాణి ఏం చేస్తుందో
పాప ఆడుబా
అది ఇంత బొమ్మ దొబ్బుకి వెళ్ళాలమ్మ చిలిపితనంతో.
దొబ్బుకెళ్తావా బొమ్మ? అదిగో నీ మనసులో మాట బయటకు వచ్చింది.
అవును చిన్నది, అలా సరదా, అది ఎంజాయ్, అది ఇష్టం.
పా దొంగ దొంగ ఆలోచనలు అన్నీ నీ ముసలిదానివైనా నీకు దొంగ ఆలోచనలు పోలేదు.
నేను ముసలిదంటే కాదు రోయ్, నువ్వు నా పక్కన నుంచే చూస్తాను. నువ్వేమన్నా హీరో కింద అంతావేమో చూస్తాను.
చూడు.
అటు చూడు, అదిగో.
బడేలు రాణి ఎలా ఉంది చూడు.
వా
అబ్బా హాయ్ చెప్పు వాళ్ళకి,
ఎక్కుతావా?
వా ఎక్కించమ్ము, ఎక్కించు
హాయ్ చెప్పు. అబ్బా ఎంత బాగుంది కనకం,
పడవ దొక్కుతుందంట మన బడేలు.
పడవలమ్ము.
అబ్బా లొకేషన్ ఎంత బాగుంది కనకం.
నిజమే, రియల్గా ఎక్కించు రాజు, తీసుకొచ్చావు.
అబ్బా
కావాలా? వెళ్దాం.
ఓకే ఏమండి, నేను ఆ లొకేషన్లోకి ఇలా పడవ ఎక్కుతున్నాను చూడండి, వాళ్ళు కూడా వీడియోలు చేసుకుంటారు. అమ్ము హాయ్, వాళ్ళు కదా, వాళ్ళు తీసుకుంటున్నారు.
హాయ్ చెప్పు వాళ్ళకి. అసలు నిన్ను వాళ్ళు పలకరించరు కూడా, నువ్వు పిలిచిన వాళ్ళు పలకరు.
ఎంత
శిల్పారామంలో ఇది లొకేషన్, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. టికెట్ ఎంత బ్రో ఇక్కడికి?
వాళ్ళకి సెలబ్రిటీ అని ఏం తెలుస్తుంది?
కనకం రాకేష్ మాస్టర్ అని ఒక పేరు రాపి.
మే ఇదేంటి చెప్పు? మే హే హి హు హు మాధవి వాసు అంటే ఇలా ఎవరు?
మాధవి వాసు అంట. ఎవరు? నీ పేరు రాకేష్ మాస్టర్ పేరు ఇద్దరికి రాపించుకోండి.
ఓహో రాస్తారా పేర్లు?
భయపడ్డది కనకం.
కాదు రాస్తారా?
రాస్తారు.
పేరుకి ఏం తీసుకుంటావు?
సైజు
ఇవన్నీ కదా 1000 రూపాయలా? పోయి బాబాయ్, చిన్న చిన్న బేరాలు లేవా?
వద్దులేదా అమ్మ, నీకు చేత కాదులేదా, ముసలిదాని అయిపోయినావు, డబ్బులే లేవు.
సాహిత్యం చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు, జిప్పు తీసి కొడతాను మరి.
అవును చాలా కనకం. అది ఆ డైలాగ్ ఇంకోసారి వాడినా అనుకో కుండలు పగిలిపోతాయి చెప్తున్నా.
నువ్వు ఎంత మాట అన్నావు సాహిత్యం, ఒక లేడీ నా మాట అనొచ్చా?
కాదు కుండలు,
కోర్టులో కేసు ఎత్తాను నేను, ఏంటనుకుంటున్నావు?
ఇక్కడ కుండలు ఉన్నాయి, నన్ను నిన్నే.
నేను కుండలు ఉన్నాయి, కుండలు పగిలిపోతాయి అన్నా.
కొండల పక్కన ఓహో ఈ కొండలు ఓకే వెళ్తారా అమ్మపో.
కొండ ముఖం వేసుకొని ఎంత బాగున్నావు బామ్మ బా.
నీకు చాలా ఎక్కువైపోయింది సాహిత్యం, సిలక పలుకులు ఎక్కువైపోతున్నాయి, మరి తడిసిపోతుంది అక్కడ.
దా అమ్మా.
చాలే మూసే, ఇంకా
ఏంది మూసేది?
చాలే ఎక్కువైపోతున్నాయి, మేము నిండిపోతుంది.
నాకు నచ్చినట్టు నేను తీస్తా.
నా సెలక మూసి
ఇవి బొమ్మలు కొనుక్కో, ఇంట్లో పెట్టుకో, బాగుంటుంది, అందంగా ఉంటాయి.
ఏయి కొట్ట ఏమున్నా పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట.
నీది ఉండేదే చిన్న రూము, ఆ రూమ్లో నువ్వు ఇవన్నీ
ఆ రూమ్లో నా శరణబాబు ఇచ్చిన 2 అంగులు ఉన్నాయి చాలు.
చాలు. ఇంక కొనే అంత స్తోమత లేదు కాబట్టి,
వెంకటేశ్వర గురించి చెప్తావా, గణపతి వినాయకుడి గురించి చెప్తావా?
ఎవరండి?
నీకు కొనే స్తోమత లేదు కాబట్టి డైలాగులు కొడుతున్నావు. బా వినాయకుడు నాకు ఇష్టమైన వినాయకుడు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇది వినాయకుడు అండి, ఈయన వెంకటేశ్వర స్వామి చూశారు కదా, ఆయన ఆంజనేయుల స్వామి. వినాయకుడు అంటే మనం ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పూజ చేసినా వినాయకాయ నమః అని మనం పూజ చేయాలి. నక్షత్రం, కుంకుమ, పసుపు, పువ్వులు కూడా. అలాగే వినాయకుడు అండి ఏదైనా సరే నీలాంటి వస్తున్నారు.
ఆ పిల్ల నవ్వుతుంది చూడు వెనక.
నేను దేవుని తలుతుంటే మధ్యలో డిస్టర్బ్ చేయకు, తీ దేవుడు తీస్తాను వీడియో తీనను
సరే సరే సారీ, దేవుడిని డిస్టర్బ్ చేయకూడదు. నీ స్టోరేజ్ ఫుల్.
అప్పుడే.
ఇంక రామ్మా దా.
అయ్యా
ఇంకా దామ్మ నీకు లేదులే అమ్మ, నీకు రాతలో లేదు.
మీరు అడ్డగీతలు గీసేస్తున్నారు, మీరు అడ్డగీతలు గీసేస్తున్నారు.
వినాయకుడు నీ రాతలో లేడు. సర్లే బా. యో యో కనకం, యో ఒక్కసారి నువ్వేం చేస్తావంటే నేను చెప్పిన పని చెయ్యి. ఆ కుక్క దగ్గరకు పోయి హాయ్ అని చెప్పు ఒక్కసారి.
నిన్ను ప్యాంటు జిప్పు తీసి కొడతానన్నాను అందుకే.
యో యో వినాయకుడు ఇక్కడ బాగుండు చూడు. అబ్బా భలే ఉండు కనకం వినాయకుడు.
నాకు ఫోటో ఫోటో తీసి అది తీసి నాకు పంపు, ఓ ఫోటో తీసి.
అబ్బా వినాయకుడు భలే ఉండు.
ఓకే.
నువ్వు అది ఎత్తకపోవాలనుకున్నా అవ్వ పని లేదా, అది ఎత్తలేవు నువ్వు పైకి.
చెప్పమ్మా, చెప్పు చెప్పు.
వినాయకుడు అండి, ఏ మనం పూజ చేసుకున్నా ముందు వినాయకాయ నమః అని పసుపు కుంకుమ అక్షంతలు పూజ చేయాలి. ఎప్పుడు దండం పెట్టుకున్నా ఫస్ట్ వినాయకుడు దండం పెట్టుకున్నానే మనకు ఏ పూజ అయినా సరేనండి. అందుకని ఎప్పుడు కూడా మనం బయటికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి ఇంటికి క్షేమంగా రావాలని వినాయకుడికి మనం దండం పెట్టుకోవాలని తెలుసండి. మన అందరికీ కూడా యూట్యూబ్లో డబ్బులు వచ్చేలేక మనకు చెయ్యాలి.
సరేదా.
రాజుకి, రాజు ఫ్రెండ్కి, షాహిత్కి. చూసావా నీ పేరు
చేసే చేసేదల్లా
నాకు పక్కనోళ్ళు అంటే అసలు పడదు కదా, నా మనసులో ఎప్పుడు ఉంటుంది పక్కనోళ్ళు ఎదగకూడదని.
నీకేనాయనా ఈ విషయం నాకు తెలియదు మరి అసలు.
నాకు ఎప్పుడు మనసులో ఏముంటుంది తెలుసా, పక్కనోళ్ళు ఎదగకూడదు.
ఏది ఎక్కుతావమ్మా?
అదో కనకం ఒక్కసారి దాంట్లోకి దూకు.
నేనా ముగ్గురు ఎక్కొచ్చు.
ఇక్కడ సరదాగా ఇట్లా తిరుగుకుంటూ ఇక్కడ ఆగమ్మా, నేను కలిపి తీస్తాను.
బా భలే ఉంది పో లొకేషన్, మామూలు లేదు.
పాట పాడుకుంటా ఊరికే నీకు వచ్చిన పాట డ్యాన్స్ చేసుకుంటా.
బా ఏముంది లొకేషను.
స్టార్ట్.
నిదరోయే కలల నీవు పరాదు ఇది గుండె పూల తీగ. అయిపోయింది. ఒక్క పాట పూర్తిగా పాడనివ్వరు నన్ను. ఏంటి అందరూ బాగానే ఎక్కేస్తారు.
పెడితే చూడరు జనాలు.
పోతారు అయ్యో లోపలికి పోతారు వాళ్ళు. కనకం కిందకి వెళ్ళిపోతారు వాళ్ళు, మన కిందకి వెళ్ళిపోతారు, మన కాళ్ళ కిందకి వెళ్ళిపోతారు, మన కాళ్ళ కిందకి వెళ్ళిపోతారు.
అవును దారి ఉంది వెళ్తున్నారు. నేను అంత పిచ్చిదాన్ని అనుకోకే, నిన్ను ఎంత కొడతానన్నాను అంతకే కొడతానన్నాను.
అయ్యో నీ కాళ్ళ కిందకి వెళ్ళిపోయారు, నీ కాళ్ళ కిందకి వెళ్ళిపోయినారు.
కనుక
తీసుకుంటున్నాడు బాబు, ఎంతసేపు నడు నడు నడు.
ఏం చేస్తాం కనకం?
ఉంది.
టికెట్ ఎంతో కనుక్కో, ఎక్కుదాం. కనకమ్మ తొక్కాలి కాళ్ళతో, నీ కాళ్ళు పనిచేయవు, నువ్వు తొక్కగలవా?
బతికుండగా నన్ను చంపేకే, నా కాళ్ళు పనిచేయవా?
సరేలే. ఇప్పుడు నువ్వు అక్కడ ఎందుకు కూర్చున్నావు? చేతకాకనే కూర్చున్నావు.
బంగారంగా పనిచేస్తున్న అంగంటేనే నీ జంగికి పెంగి చేసి తొంగ అంగనంగా చెంగి
ఏందో నాకేం అర్థం కాల, ఏదో తిట్టినావు ఇంతకు నువ్వు. టికెట్ తీసుకుంటుండు అతను.
తీసుకొని
తొక్కగలవా? చేతనైద్దా?
చేతనవుతుంది.
తొక్కకపో నీ పని చదువుతా ఇప్పుడు.
ఓకే
దా ఆజా ఆజా అంటుండు, పా రెడీగా ఉందంట బండి, పా
మీరు వెళ్ళండి, నాకెందుకు వెళ్ళిపో.
వెళ్ళిపోమ్మంటుండు ఆయన.
ఏ
కూర్చోకూడదంట ఇక్కడ నువ్వు, నిన్ను గుర్తుపట్టారు, నిన్ను కూర్చోవద్దు అంటారు ఇక్కడ.
ఓహో ఏమ్మా నిజమేనా? చూడు మరి ఎలా చెప్తున్నాడు.
లేదు నిజం అని చెప్పండి, నిజం అని చెప్ప.
వాళ్ళు ఎందుకు, వాళ్ళు నా బిడ్డలో, వాళ్ళు అబద్ధం ఎందుకు కడతారు?
బిడ్డలంట మీరు, ఏమో బిడ్డలంట.
వాళ్ళు నా వంక చూడటం లేదు, వాళ్ళు నా వంక చూడటం లేదు, పిచ్చుడు నిన్ను చూస్తున్నారు వాళ్ళు.
ఇంకొకసారి ఏమొక ఫోటో అంటే ఇవ్వండి ఒకటి. నువ్వు నన్ను బ్యాడ్ చేయమాకు నువ్వు.
బ్యాట్ చేయమంటే నువ్వు చూస్తున్నారు, నువ్వు అందంగా ఉన్నావు చూస్తున్నారు, తప్పేంటి?
అమ్మ నువ్వు మామూలుదాని కాదు, నువ్వు మామూలు ముసలిదాని కాదు.
నేను ముసలిదాన్ని అన్నావంటే నీకు 45 ఏళ్ళు, నువ్వు యాక్షన్ చేయకు.
సర్లేదా, దా టికెట్ వచ్చిందా. చూడండి, ముసలిదాన్ని అంటే బాధపడుతుంది తెలుసా మీకు?
నేను ముసలిదానా?
ముసలిది కాదా అండి?
బామ్మనా? బామ్మనా నేను?
ముసలామ,
బామ్మ అంటావేంటి?
గొడవేనా నీ గొడవ?
ముసలిది కాదు, వయసు కుర్రది, 18 ఏళ్ల పాప.
వాడు అన్నారని చెప్పు.
అమ్మ పో అమ్మా నువ్వు పో.
అమ్మ బడీలు
నడవలేక నడవలేక నడుస్తుంది.
ఎక్కడెక్కడ పోతున్నావు, ఎక్కడ వెళ్తున్నావు?
రాజు అన్న బడేలన్న అబ్బాయి నన్ను దీంట్లో తిరగమంటాడంట.
వచ్చింది నీకోసం వచ్చింది, ఎక్కు.
పడవలు వచ్చినాయి మరి చూడు.
వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, రండి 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 రండి.
ఏదెక్కాలి?
ఏది మన పడవేది?
వాళ్ళు దిగిన తర్వాత నువ్వు ఎక్కు.
లోతు ఉంటుందా?